Hi hello my Y T family, welcome back to my channel. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే చూడడం స్టార్ట్ చేయండి. ముందు రెండు వీడియోస్లో అయితే నా ఎంగేజ్మెంట్ ఎలా జరిగింది అనేది పూర్తిగా చెప్పాను. అండ్ ఈరోజు వీడియోలో అయితే పెళ్ళి పనులు స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఇంకా ముందు రోజు పచ్చని పందిరి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అదైతే మీతో పాటు షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే పసుపు దంచడము, పోషమ్మలకు చేయడం ఇదంతా కూడా వీడియోస్ తీసుకుంటున్నాం. కాకపోతే ప్రజెంట్ అయితే నా పెళ్ళి టైంలో అయితే పచ్చని పందిరి నుంచి వెళ్ళి స్టార్టింగ్ ఉండేది. అప్పుడు హల్దీ కూడా ఉండకపోయేది, సో అంతా కామనే. కానీ అప్పుడే అతిథులతో ఎలాంటి ఈగోస్ లేకుండా చాలా బాగా జరిగింది అని అనిపించింది. కొంతమంది కూడా కామెంట్ చేసిర్రు, నాకు అనిపించింది ఎంతమంది వచ్చిర్రో నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇదంతా మా ఇంటి దగ్గర నైబర్స్ అనమాట, అండ్ మా చుట్టాలు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరూ హ్యాపీగా మంచి ఫీలింగ్తోని నా మ్యారేజ్లో అయితే పార్టిసిపేట్ చేసిర్రు. ఇంకా మాకు చిన్న గల్లీ ఉంటుంది అనమాట, ఆ గల్లీ నుంచి వెళ్ళి క్యూ లైన్లో వస్తున్నట్టు వస్తుర్రు అనమాట అందరూ. అండ్ ఇంకొక దగ్గర నుంచి వెళ్ళి కూడా వచ్చిర్రు, చూసిర్రు కదా. ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పచ్చని పందిరిని ఎదుర్కోవడం అయితే జరుగుతుంది. ఇంకా నే ఇప్పుడు ఇంకా కొంచెం ట్రెండ్ సిటీ సైడ్ అయితే ఇంకా ఇద్దరు ఒకటే దగ్గర, అబ్బాయి అమ్మాయి ఒకటే దగ్గర ఉండి హల్దీ కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ మన దగ్గర అంతలా ఉండదు. ఇంకా మా టైంలో టూ థౌజండ్ ఫోర్టీన్ టైంలో అయితే ఇంకా హల్దీనే లేదు అంటే ఇంకా మీరు అర్థం చేసుకోవచ్చు. జస్ట్ పచ్చని పందిరి, మైలపూలు, కూరాలు ఇవే ఉండేటివి. పెళ్ళి కూతుర్ని చేయడం, నైట్ గాజుల ఫంక్షన్, ఇది మాత్రం నా పెళ్ళి ముందు రోజు అయితే చేసిర్రు. కాకపోతే చాలా మంచిగా హ్యాపీగా అయితే చేసిర్రు, గ్రాండ్గా చేసిర్రు అనమాట మా పే పేరెంట్స్ అయితే. ఇంక ఇక్కడ ప్రజెంట్ ఎద్దుల బండి మీదనైతే తీసుకొచ్చిర్రు. ఇంక ఇప్పుడైతే కొంచెం సిటీ లాంటి ఏరియాలో ఇవన్నీ కూడా ఏం దొరకవు అసలు. ఏదో జస్ట్ దొరికితే, ఆకులు దొరికితే బెస్ట్ కదా అనేలాగా ఉంటుంది. కాకపోతే నా టైంలో అయితే మంచిగా పచ్చని పందిరి అయితే తీసుకొచ్చిర్రు. ఇంక ఇక్కడ మా మామయ్య, పిన్ని వీళ్ళందరూ అయితే ఇంకా వాటికి బొట్లు పెట్టి వాళ్ళకి మనము అంటే తీసుకొచ్చిన వాళ్ళకి కూడా ఒక కానుకగా ఇట్లా రెండు బ్లౌజ్ పీస్లు అండ్ టవల్ పెడతారు అనుకుంటా నాకు తెలిసి. అవి పెట్టేసి ఇంకా మన ఇంటికి తీసుకెళ్తాం అన్నమాట. ఈ కార్యక్రమాన్ని పచ్చని పందిరి ఎదుర్కోవడం అంటే పాల పొరక అంటారు, పాల పొరకని ఎదుర్కోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ మా సిస్టరు అండ్ మా బాబాయి. సో కొంచెం డిస్టెన్స్, కొంచెం దూరంకి వెళ్ళి ఎదుర్కోవడం అయితే జరిగింది ఇది.
చూశారు కదా ఎంతమంది మంచిగా అందరు కలిసి అయితే మళ్ళీ ఈ పాల పొరకనైతే ఇంటికి తీసుకొని వెళ్ళి పచ్చని పందిరేసి మిగతా కార్యక్రమాలన్నీ అయితే జరుగుతాయి అన్నమాట మన ఇంట్లో. ఇంకా మీ సైడ్ కూడా ఇలానే జరుగుతుందా ఒకసారి అయితే చెప్పండి. రెండు బండ్లలో తీసుకొచ్చిర్రు అనుకుంటా. ఇంకా మనది ఇక్కడ ఏముండదు, నెక్స్ట్ నుంచి వెళ్ళి మన ఎంట్రీ ఉంటుంది అనమాట. సో ఇది కూడా మిస్ చేయొద్దు అని చెప్పేసి అయితే మీతో పాటు షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా మెమొరీస్ గుర్తొస్తూ ఉంటాయి కాబట్టి. నాకు తెలిసి ఇది నీలగిరి ఆకులాగా ఉంది, కొంచెం అది కూడా ఉంది, ఏమంటారు పాల పొరక అంటారు కదా, అది కూడా ఉంది. అందం గుంజ కూడా తీసుకొస్తారు, అది వేస్తారు కదా, సో అది కూడా తీసుకొస్తారు అనమాట. మళ్ళీ సంధిలో నుంచి వెళ్ళి మా ఇంటికి ఎంట్రీ. ఎంత మంచిగా అనిపిస్తుందో అందరు సరదాగా మాట్లాడుకుంటూ హ్యాపీగా పార్టిసిపేట్ చేస్తుంటే నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. వీళ్ళందరినీ చూస్తూ ఉంటే అట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ వస్తున్నారు అందరూ ఇంటికి. ఇప్పుడు ఇంక ఇంటి దగ్గర పచ్చని పందిరేసే కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మంచిగా వచ్చిర్రు. నాది మ్యారేజ్ అయిపోయింది డిసెంబర్ సెవెంటీన్ కాబట్టి అప్పుడు హాలిడేస్ కూడా ఏం కాదు, పిల్లలు పెద్దలు అందరు వచ్చి మంచిగా చేసిర్రు అనమాట. ఇక మా బాబాయ్ వీళ్ళందరూ కూడా పందిరి అయితే గట్టిగా వేసినట్టు ఉన్నారు ముందు రోజు. ఇంకా దాని పైనకే ఎక్కేసి ఈ తీసుకొచ్చిన పాల పొరకనైతే కప్పుతురు అనమాట పైన. మాకు అటు సైడ్ వేప చెట్టు కూడా ఉంది, కింద చల్లగా ఉండేది ఎప్పటికీ, మంచిగా అనిపించేది. ఇక ఆ సంధిలో నుంచి వెళ్ళి తీసుకొచ్చి మెల్లగా అయితే పచ్చని పందిరి అయితే వేస్తుర్రు. నేను ఇది ఒక షార్ట్ పెట్టిన, నిజంగానే అనిపించింది. ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వేయాలి మన పందిరి, ఊరంతా చెప్పుకొనే ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి. సో పచ్చని పందిరి కూడా వేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళా ఈ పాల పొరక ఆకులను తీసుకొని మండలను తీసుకొని పోషమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తురు. అక్కడికి వెళ్ళేసి ఆ పచ్చని ఆకులని అక్కడ పెట్టేసి ఇవి మళ్ళీ ఆ పెళ్లి బట్టలను కూడా దేవుడికి చూపించి అయితే ఇంటికి వస్తారు.
చెప్పాను కదా టూ థౌజండ్ ఫోర్టీన్లో నా పెళ్ళి జరిగింది. అప్పుడైతే మా సైడ్ అంతగా హల్దీస్ అయితే లేకుండే, ఉంటే ఖచ్చితంగా చేసేవాళ్ళు మా పేరెంట్స్ కూడా. కాకపోతే అంత లేదనమాట. సో అందుకోసమే హల్దీ ఏం లేదు, జస్ట్ మైలపోలు తీసేసి ఇంకా స్నానం చేసేసి అవే. దాని తర్వాత ఇంకా నైట్ పెళ్ళి కూతురుని చేయడం ఇవే ఉంటాయి. కాకపోతే ఇప్పుడైతే హల్దీస్ ఉంటున్నాయి కానీ అప్పుడైతే ఏం లేదనమాట. నా పక్కన కూర్చుంది మా నడిపత్తమ్మ, డాడీ వాళ్ళ చెల్లి. ఇంతకుముందు కూడా ఎంగేజ్మెంట్ వీడియోలో చెప్పినాను. ఈ అత్తమ్మ ఉన్న ఇంకో అత్తమ్మనే ఎక్కువ కనిపిస్తారు నా పెళ్ళిలో. ఇంకొక పెద్ద అత్తమ్మ ఉంటుంది, తను కూడా ఉంటుంది. ఇంకా పెళ్లి పనులలో పార్టిసిపేట్ చేసిర్రు అందరూ కూడా. ఇంకా మా పిన్ని, మెయిన్గా మా తమ్ముళ్ళు, వీళ్ళే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంకా వాళ్ళు ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు కాబట్టి ముందు నిలబడి వాళ్ళే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు మీకు. ఇంకా నా పక్కన తోడుగా అయితే మా అత్తమ్మ కూర్చుందనమాట. ఇట్లా వాళ్ళకు కూడా కాళ్ళకి పారాని పెట్టేసి కూర్చోబెడతారు. నేనైతే చాలా సన్నగా ఉన్నాము, ఘోరం అంటే ఘోరంగా సన్నగా ఉన్నా. నాకు మేకప్ ఏమైందంటే నేను ఐబ్రోస్ కానీ మేకప్ ఫేషియల్స్ కానీ ఏది కూడా చేసుకున్నది లేదన్నమాట పెళ్ళికి ముందు. నా దరిద్రానికి పోయి ఏం చేసిన అంటే పెళ్ళికి ముందు రోజు, పచ్చని పందిరికి ముందు రోజు, పెళ్ళికి ముందు రోజు పోయి ఫేషియల్ అని చెప్పేసి పొయ్యి చేసుకుంటే ఫేస్ అంతా మొత్తం ఏమో అయిపోయినాయి అన్నమాట. అందుకోసమే తెలియని ప్రయోగాలు చేయొద్దని తర్వాత అర్థమైంది. ఇంటికి వచ్చిన వాళ్ళందరూ క్లాస్ వీకారు, ఘోరంగా అంటే ఘోరంగా క్లాస్ వీకారు, పిచ్చిదాని లెక్కల ఎందుకు ఇట్లా చేసుకున్నావు పెళ్ళికి ముందు అని చెప్పేసి. నాకు తెలిసి పచ్చని పంది రోజు నైట్, పచ్చని పంది ముందు రోజు నైటే అనుకుంటే ఇదంతా జరిగింది. ఎందుకంటే ఇంకా పచ్చని పంది రోజు బయటికి పోనీయరు కాబట్టి ముందు రోజు నైటే మంచిగా మచ్చలు అయిపోయినాయి. మేము చేయలేము కదా ఫేస్లో, అందుకే ఎక్కువ గ్లో కనిపించట్లేదు. కాకపోతే పెళ్ళికి మంచిగా కళ వచ్చింది, నాకైతే మంచిగా అనిపించింది. ఇగో ఇక్కడ ఇట్లా మైలపూలు తీసేటప్పుడు కింద జొన్లు ఇవన్నీ పోసి వాటి మీద ఇలా చిన్నగా సర్వలు పెట్టేసి దానిపైన ఇదేమంటారు నాకు తెలియదు, ఇది పెట్టేసి దానిపైన కూర్చోబెడతారు ఆ చెంబులలో వాటర్ పోసేసి. ఇంకా ఇప్పుడైతే హారతి ప్లేట్ ఇంకా మా అక్క చేతిలోకి పోయింది అన్నట్టు, ఎందుకంటే అత్తమ్మ నా పక్కన నడుస్తుంది కాబట్టి హారతి ప్లేట్ అయితే మా అక్క చేతులకు వెళ్ళింది. ఇక్కడ ఎంట్రీ అనమాట. అసలు పిచ్చి దాని లెక్కలో ఉన్న ఇప్పుడైతే ఎంత బాగా రెడీ అయ్యేదాన్నో అనిపిస్తుంది. కాకపోతే అప్పుడు ఉన్న జనరేషన్కి తగినట్టు అప్పుడు అలా అమ్మ బుక్కలు కూడా కనిపిస్తున్నాయి. ఎంత సన్నగా అంటే అంత సన్నగా ఉన్నా, ఎంత సన్నగా ఉండి హెల్తీగా ఉంటాం కదా అప్పుడైతే. ఇప్పుడు అదంతా ఏమి ఉండదు, హెల్తీ ఉండదు, సన్నం ఉండదు, ఏం ఉండదు. సో పూలు అయితే మంచిగా ప్రతి ఒక్క కార్యక్రమానికి పూలు అయితే మంచిగా పెట్టిర్రు నాకు మా పేరెంట్స్, <laughs> మంచిగా అనిపించింది. సో ఒక ఐదు ఫైవ్ మెంబర్స్ అయితే ఇట్లా వేస్తారనమాట.
దీని చుట్టూ ఒక ఫైవ్ రౌండ్స్ త్రీ రౌండ్స్ వేసేసి అప్పుడు కూర్చోబెట్టేసి కార్యక్రమం అయితే జరుగుతుంది చూడండి. ఇంకా ఫైవ్ రౌండ్స్ అట్లా తిరిగేసి కూర్చుంటారు. నాకు తెలిసి ఇది భోజనం తర్వాత ప్రాసెస్ అనుకుంటా. ఇంకా కంకణాలు అవి కట్టేసి కూర్చోబెట్టేసి కార్యక్రమం అయితే జరిపిస్తారు. బియ్యం తీసుకొని ఇట్లా వేస్తారు కదా, అది మీకు మన తెలంగాణ సైడ్ అయితే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇట్లనైతే వేస్తారనమాట. నాకు తెలిసి వన్ టైమా త్రీ టైమ్స్ వేస్తారు అనుకుంటా. సో తిను అత్తమ్మ ఫస్ట్ వేసిందేమో మైలపొలు తీస్తారు కదా వాళ్ళు. నెక్స్ట్ ఇక్కడ చేసేదేమో అత్తమ్మ అనమాట. పెద్దవాళ్ళతోటి ఇదైతే జరిపిస్తారు. అత్తమ్మ, అమ్మ, వయసు అమ్మమ్మ ఇలా ఉంటారు కదా, వాళ్ళతోనైతే జరిపిస్తారు. మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకి వస్తాను. మన ఛానల్ని ఒకసారి మ్యారేజ్ సిరీస్ అని పెట్టినాను. మొత్తం వీడియోస్ అనుకో ఒకసారి చూడాలనుకుంటే కనుక ప్లేలిస్ట్లో మ్యారేజ్ సిరీస్ అని ఉంది, అది ఒకసారి ఓపెన్ చేసి చూడండి, మీకైతే క్లియర్గా వస్తుంది. ప్రజెంట్ ఈ కార్య ఇప్పుడు ఈ మైలపూల కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా మా నైబర్స్ అన్నమాట, మా మమ్మీ వాళ్ళ ఇంటి పక్కన. సో అందరూ ఒక ఫ్యామిలీ అనేలాగానే ఉండేది. మనకి చుట్టాలు ఎట్లనో అట్లనే ఉండేది అక్కడ, అంత బాగుండేది అనమాట. అందుకోసమే ప్రతి కార్యక్రమంలో మీకు ఒకరు ఇద్దరు కాకుండా అందరూ కనిపిస్తారు అనమాట. అంత హ్యాపీగా అయితే చేసిండ్రు. ప్రతి ఒక్కరు మామయ్యలు, చిన్నన్నలు, ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసారు అనమాట. చూడండి, నైబర్సే అందరూ నైబర్స్, చుట్టాలు కూడా ఉన్నారు. కాకపోతే ఈ ఈ ప్లేస్లో పర్టికులర్ ఈ ప్లేస్లో మాత్రం మా నైబర్స్ అయితే పాల్గొన్నారనమాట. పచ్చని పందిరి ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళ కార్యక్రమం జరుగుతూ ఉంటాయి, అబ్బాయి వాళ్ళ ఇంట్లో. ఇంకా మన అమ్మాయి వాళ్ళ ఇంట్లోనేమో ఇవి జరుగుతూ ఉంటాయి. వాళ్ళ దగ్గర కూడా అప్పుడు హల్దీ ఏం లేదు, జస్ట్ ఇట్లనే మైలపొలు తీయడం, స్నానాలు చేపి చేపించుకోవడం, నెక్స్ట్ ఇంకా నైట్కి పెళ్లి కూతుర్ను చేయడమే. సో ఇంక ఇట్లా ఆయిల్ తీసేసుకొని ఇట్లా అంటారు, ఎవరైతే వేశారో వాళ్ళందరూ కూడా ఇట్లా చేస్తారనమాట. అందరు అక్షింతలు వేసిన తర్వాత.
నేనైతే ఫస్ట్ ఇక్కడ ఈ మైలపోలు తీయడం అంటే గోర్లు తీస్తారేమో అని అనుకునేటోళ్ళం తెలియక ముందు. జస్ట్ అది ఒకటి ఉంటుంది కదా, దాంతో ఇట్లా అంటారు అంతే. నాకు ఇక్కడ ఇలా ఈ చీర కట్టడమే మైనస్ అయిపోయింది, ఇది ఒకటి ఇగ్నోర్ చేయండి. నెక్స్ట్ పెళ్లి కూతుర్ని చేసే దాంట్లో మంచి కళ ఉంది. దీని తర్వాత ఇంకా కళ వచ్చేసింది ఫేస్లకి అన్నట్టుగానే ఉంది. ఎందుకంటే మంచిగా ఉందన్నమాట, ఫేస్ గ్లో వచ్చేసి మంచిగా ఉంది, మంచిగా అనిపించింది. ఆ శారీతో ఫొటోస్ కూడా ఎగ్దమ్ ఉన్నాయి, మంచిగా అనిపించింది. ఎందుకంటే నేను ఆల్రెడీ నా మేకప్ రియాక్ట్ అయిందని చెప్పిన కాబట్టి ఇప్పుడు ఫేస్ అట్లా అయిపోయింది, అంత అప్సెట్లో ఉన్నా నేను, కానీ కొంచెం స్మైల్ చేస్తున్నాను అనమాట. అమ్మతో ఏమి చిన్న పుల్లు ఉన్నట్టే ఉన్నాను కదా సన్నగా. టెన్ ఇయర్స్ తర్వాత ఫోటోని నా యూట్యూబ్ ఛానల్ మీరు సెట్ చేస్తుంటే ఎట్లా నుంచి ఎట్లా నుంచి లైఫ్ ఎట్లా వచ్చింది అనేది మీకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. మీకు టైం ఉన్నప్పుడు వీలున్నప్పుడు ఒకసారి అయితే చెక్ చేసి చూడండి. ఇంక ఇదైతే అయిపోయింది. ఇంక ఇంట్లోకి తీసుకెళ్ళి స్నానం చేయించడం. వీళ్ళేమో ఇంకా నెక్స్ట్ కార్యక్రమం ఉంటుంది కదా, దానికోసం అయితే ప్రిపరేషన్. ఒకదాని తర్వాత ఒకటి, పచ్చని పందిరి రోజు అయితే ఒకదాని తర్వాత ఒకటి, ఒక తినేటప్పుడు మాత్రమే బ్రేక్ ఉంటుంది, మిగతా అన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. ఇక్కడేమో పచ్చని పందిరి తెచ్చేటప్పుడే అందు గుంజ అని తీసుకొస్తారు, అందుకు చెట్టు అదిని భూమిలో పెట్టి ఇట్లా పెడతారనమాట. నా టైంలో చేసింది ఇక్కడ ఫ్లోరింగ్ ఉంది, మా అక్క టైంలో ఫ్లోరింగ్ లేదనుకుంటా. అది చెట్టు బాగా పెద్దగా మంచిగా నాటింది. నాదేమో జస్ట్ ఇట్లా ఫ్లోర్ పైన కొంచెం చేసేసి కట్టే సపోర్ట్తో పెట్టినట్టున్నారు అంతే. కానీ మా అక్కది మాత్రం మంచిగా నాటింది అనమాట. ఇంకా మన అవైలబుల్ని ఎట్లా ఉందో చూసేసుకొని పెట్టేస్తాం కాబట్టి అట్లా. ఈ దీంట్లో కూడా ఫైవ్ నైన్ లెవెన్ ఎంత మెంబర్స్ ఉంటే అట్లా పార్టిసిపేట్ చేసేసి అందరు కలిసి అయితే పసుపు కుంకుమ అక్షింతలు ఒక కైనేసి తెల్ల బట్టలు కట్టేసి పెడతారనమాట. సో ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మా సిస్టర్ పక్కన ఉంది మా అత్తమ్మ. అత్తమ్మ అంటే మా మేనమామ వైఫ్.
ఇంకా మామయ్య వేరే తార తాడుతో కడుతున్నారు అక్కడ. నెక్స్ట్ ఇంకా కుమ్మరోళ్ళ ఇంటికి పోయి కూరాడు కుండలు తీసుకొచ్చేది కార్యక్రమం జరుగుతుంది. అప్పుడు ఇట్లా గోడల పైన కలర్ వేస్తారు. పెళ్ళి అంటేనే పెయింటింగ్స్, సున్నాలు అవన్నీ వేస్తారు. నా పెళ్ళి టైంలో ఇట్లా ఒక బొమ్మ వేసి దాని పక్కన దెబ్బటి వారి పెళ్లి పిలుపు అని రాసిండు. మా ఇంటి పక్కనే ఒక అన్నయ్య ఉంటాడు, ఆర్టిస్ట్. ఎక్కువగా ఇలాంటివి బొమ్మలు వేస్తూ ఉంటారనమాట. అది మీకు క్లియర్గా కనిపిస్తలేదు కానీ మంచిగా వేసిండు అనమాట. నా పెళ్ళి టైంలో ఇంట్లో కూడా ముగ్గేసిండు, పెయింటింగ్స్ ఇట్లా బయట కూడా వాకిట్లో కూడా వేసిర్రు. ఇంతకుముందు మీరు మైలపోలు తీసేటప్పుడు చూస్తే అక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది. అప్పట్లో అవన్నీ కనిపించేటివి, ఇప్పుడు అంతగా ఏం లేవన్నమాట. అంతా వేరే ఫ్యాషన్ అయిపోయింది, మొత్తం లైటింగ్స్ అట్లా చేస్తారు కదా. అప్పుడేమో నా పెళ్ళి టైంలో ఇట్లుండే. నెక్స్ట్ ఇక్కడ కూరాడు కుండలు తీసుకొచ్చిన తర్వాత వాటిని కొంచెం వాటర్తో కడిగినట్టుగా చేసేసి ఇంకా వీటికి పసుపు రాసి, క్యాప్స్కి కూడా పసుపు రాస్తారు. వీటికి కూడా క్యాప్స్కి ఉన్న వీటికి కూడా పసుపు రాసేసిన తర్వాత వాటిపైన కుంకుమతోనైతే బొట్లు పెడతారు. దాని మీద కొంచెం ఒక సింబల్, ఒక దాని మీద ఏమో సింబల్ కరెక్ట్గా వేయలేదు అనమాట. నేనేమో ఇప్పుడు ఇప్పుడు జరిగే పెళ్ళిలో నేను పార్టిసిపేట్ చేసే దాంట్లో చెప్తా, అది దాదాపు చాలామందికి ఒక చిన్న దగ్గర పోతుంది. కానీ ఇక ఒక కుండకు ఏమో అట్లా మిస్టేక్ అయింది. ఇవి అక్క పెట్టింది కదా, అదొక్కటి కరెక్ట్ ఉంది, కొన్ని కరెక్ట్ ఉన్నాయి, ఒక కుండకు ఏమో తప్పుగా ఉందన్నమాట. ఈ కుండకి తప్పు ఉన్నది సింబల్. ఇక్కడ పసుపు కొమ్ము మామిడాకు దారంకి కట్టేసి కొంచెం పసుపు రాసి దారంకి కట్టేసి కుండకు కడతారనమాట. ఇప్పుడు ఈ కుండల్ని తీసుకొని వాటర్ పంపు దగ్గరికి వెళ్ళి వాటర్ అయితే తీసేసుకొని రావాలి. ఇంకా అందరూ మంచిగా ప్రతి కార్యక్రమంని దగ్గరుండి చూస్తుర్రు. సో అన్ని కుండలు కూడా రెడీ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకా ఈరోజు ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత సాయంత్రం టైంలో మాకు మల్లన్న దేవుడి బోనాలు ఉన్నాయి. సో అది ముందు రోజు ఏమో అంటారు నాకు తెలియదు, బోనం చేయడానికి, మల్లన్న దేవుని బోనం చేయడానికైతే మేము మళ్ళీ మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాలన్నమాట. సాయంత్రం టైంలో అక్కడ ఆల్రెడీ వండి ప్రిపరేషన్ చేపించి పెట్టారు వేరే వేరే వాళ్ళతోటి. అక్కడికి వెళ్ళి మార్నింగ్ నుంచి ఒక పొద్దు అంటే వన్ టైం కూడా అన్నం తినలేదు. అక్కడికి వెళ్ళి దేవుడు అన్నం అయితే తినేసి రావాలి. అది మాకు ఉంటుంది అనమాట, మల్లన్న దేవుడు ఉంది కాబట్టి అక్కడ నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. సో అక్కడికి వెళ్ళి నిన్నలకి వెళ్ళేసి అయితే ఆ కార్యక్రమం కంప్లీట్ చేసేసుకొని రావాలన్నమాట.
అక్కడికి ఓన్లీ బాబాయ్ పిన్ని వాళ్ళు, నేను, మా మమ్మీ డాడీ మాత్రమే వెళ్ళిన. మిగతా అందరూ ఇక్కడ ఏమైనా పనులు ఉంటే అవన్నీ కూడా యూస్ చేసుకున్నారనమాట. మా అక్క పెళ్ళికైనా నా పెళ్ళికైనా అక్కడికి వెళ్ళి అది అయితే కంప్లీట్ చేసేసుకొని రావాలి బోనంని. సో ఇక్కడ మళ్ళీ అందరం అయితే ఇక్కడ మళ్ళీ చాలా దూరం టెంపుల్ దగ్గరికి వెళ్ళినమాట పంప్ కోసము. మరి దగ్గర కూడా ఉండే, ఎందుకు దేవుడి గుడి దగ్గర ఉన్న బోరింగ్ దగ్గరికి వెళ్ళిరో నాకైతే అంత ఐడియా లేదు. మా మా గల్లీలోనే ఉంది బోరింగ్, కాకపోతే ఓ మెయిన్ రోడ్కి వచ్చిర్రు అనమాట. మెయిన్ రోడ్కి వచ్చిర్రు బోరింగ్ వాటర్ కోసం. సో ప్రతి దాన్ని మన తెలంగాణలో అయితే ప్రతి దాన్ని ఒక ఏదైనా కార్యక్రమం చేస్తున్నామంటే దానిపైన కొన్ని వాటర్ చల్లి పసుపు కుంకుమ రాస్తే ప్రతి దాన్ని దేవుడు లాగానే ఫీల్ అవుతాం. నాకు అదొకటి మంచిగా అనిపిస్తుంది. మనకి ప్రకృతి నుంచి వచ్చేది ప్రతి ఒక్కటి మంచిగా అనిపిస్తుంది. ఇది బోరింగ్ వాటరు ఇదైనా కూడా ఎంత మంచిగా అనిపిస్తుందో కొన్ని కొన్ని చూసినప్పుడు. ఇది ఓన్లీ మన మన కల్చర్లో మాత్రమే వీలవుతుంది కదా, మంచిగా అనిపిస్తుంది. ఇది టెంపుల్లో ఉన్న జెండా అనమాట. ఈ వీడియోస్ చూసిన తర్వాత నాకు ప్రతి ఒక్క మెమొరీ గుర్తొస్తుంది. నేను అక్కడ స్పెండ్ చేసిన ప్రతి ఒక్క మూమెంట్ టెన్ ఇయర్స్ తర్వాత. ఇంకా ఒక ఐదు కుండలు ఉంటాయి, ఆ ఐదు కుండలను కూడా ఎత్తుకొని మళ్ళా నడుచుకుంటూ మా ఇంటికి రావాలి. సంతోషంగా మాట్లాడుకుంటూ వస్తారు. ఇప్పుడు ఇప్పుడు టెన్ ఇయర్స్ తర్వాత ఆ కుండలు మోయడం కూడా కష్టమే అవుతుంది అందరికీ. అప్పుడేమో మంచిగా ఈజీ, చాలా దూరమే ఉంటుంది, కొంచెం దూరమే ఉంటుంది. అక్కడ నుంచి వెళ్ళి నడుచుకుంటా మళ్ళీ బాజా భజంత్రీలతో ఇంటికి వస్తారు. ప్రతి ఇక ఎంగేజ్మెంట్ రోజు, సారీ పచ్చని పందిరి రోజు అయితే ఈ బ్యాండ్ వాళ్ళు ఎక్కడికి పోతే అక్కడికి పొద్దుటి నుంచి నేను చేపించిన ప్రతి దాంట్లో వీళ్ళు ఉంటారు. ఐదు కుండలు ఉంటాయి, అలా ఎత్తుకొని అయితే ఇంక ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఈ ఐదు కుండలను అయితే ఇట్లా కొంచెం పొయ్యి లాగా ఉంటుంది కదా, మూడు లాగా ఇట్లా పెట్టేసి వాటిపైన అయితే ఈ కుండలు పెట్టేస్తారు. ఆ కుండ
కుండలకు దారం కట్టేసి అయితే దాంట్లోకి బియ్యపిండి అయితే వేస్తారనమాట. ఈరోజు వీడియో అయితే ఇంతే. నెక్స్ట్ మంచి వీడియోస్ అయితే వస్తాయి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.